దావీదు తన పోరాటాల మధ్యలో, దావీదు తన జీవిత యాత్రలో అనేక శ్రమల మధ్య, అనేక అవమానాల మధ్య ఆయన్ని ధైర్యపరిచేవారు చాలా తక్కువ మంది, అవమానపరిచేవారు చాలా ఎక్కువ మంది అయిన పరిస్థితుల్లో కూడా దావీదు మనుషుల మీద ఆధారపడకుండా, దావీదు ప్రజల మీద ఆధారపడకుండా, దావీదు దేవుని ఆనుకుని దేవుని ఆయన వైపే చూస్తూ ప్రయాణాన్ని కొనసాగించాడు దావీదు. హల్లెలూయా. ఎవరంట? దావీదు అనండి. దావీదు ఈరోజు తన చేస్తున్న ప్రతి ప్రార్థన, ఈరోజు మన అంశం ఏంటంటే మనం చేసే ప్రార్థన దేవుడు వింటాడా? చెప్పండి పక్కన వాళ్ళకి, మనం చేసే ప్రార్థన దేవుడు వింటాడా? వింటాడా వినడా? వింటాడు అన్న వాళ్ళు చేతులు ఎత్తండి. స్తోత్రం, హల్లెలూయా. అయితే దావీదు కూడా ప్రార్థన చేస్తున్నాడు. దావీదు కూడా తన జీవితంలో వచ్చిన అవమానాలను బట్టి, దావీదు తన జీవితంలో వచ్చిన ఇదిగో ఆయనకు వచ్చిన పలు శోధనలను బట్టి దేవునికి ప్రార్థన చేస్తున్నాడు. చూడండి, బైబిల్ గ్రంథంలో కీర్తనకారుడు రాస్తున్న కీర్తన గ్రంథం 34వ అధ్యాయం మొట్టమొదటి వాక్యాన్ని చదువుదాం. మొట్టమొదటి వాక్యం. నేను ఎల్లప్పుడూ యెహోవాను సన్నిధించెదను, నిత్యము ఆయన కీర్తి నా నోట నుండును. యెహోవాను బట్టి నేను అతిశయించున్నాను, దీనులు దానిని హల్లెలూయా. మన అతిశయం, దావీదు అతిశయం ఎవరిని బట్టి అంటే దేవుణ్ణి బట్టి. ఆ దేవుణ్ణి బట్టి అతిశయపడుతూ ఉన్నాడు. నేను నమ్ముకున్న దేవుడు, నన్ను సృజించిన దేవుడు, నా శ్రమల కొలిమిలో నుంచి బయటికి తీసుకొచ్చిన దేవుడు, నా అవమానాల మధ్యలో నుంచి తీసుకొచ్చిన దేవుడు, బయటికి తీసుకొచ్చిన దేవుడు, పెంట కుప్ప మీద నుంచి నా జీవితాన్ని ఇదిగో అనేక మందికి ఆశీర్వాదకరంగా మలిచిన నా దేవుడు, ఆయనను బట్టి అతిశయపడుతున్నాడు దావీదు. హల్లెలూయా. దావీదు ఎవరిని బట్టి అతిశయపడుతున్నాడంట? దేవుణ్ణి బట్టి. హల్లెలూయా. మన అతిశయం దేన్ని బట్టి? దావీదు అతిశయమేమో నేను దేవుణ్ణి బట్టి అతిశయపడుతున్నాను. మరి మన అతిశయం ఎవరిని బట్టి? కొంతమందికి వారి ఉద్యోగాన్ని బట్టి అతిశయం, కొంతమందికి వారి బంధుత్వాన్ని బట్టి అతిశయం, కొంతమందికి వారి ధనాన్ని బట్టి అతిశయం. కానీ ఇక్కడ దావీదు, అయ్యా నిన్ను బట్టి నేను అతిశయపడుతున్నానయ్యా, ఎందుకో తెలుసా? నీవు నన్ను సృజించావు, ఆయన సృష్టి ఎలా చేశాడో తెలుసా? నీకున్న ఏలు ముద్రలు ఇంకొకరికి లేవు. ఉన్నాయా? నీకున్న ఏలు ముద్రలు ఇంకొకరికి లేవు. అంత ప్రత్యేకంగా పెట్టాడు దేవుడు నిన్ను. హల్లెలూయా. నీకున్న బాడీ స్మెల్ ఇంకొకడికి ఇవ్వలా, ఆ స్మెల్ ఆ ఫ్లేవర్ ఇంకొకడికి ఇవ్వలా. హల్లెలూయా. ఒక్కొక్కరి దగ్గర మురికి వాసన వస్తుంది, ఒక్కొక్కరి దగ్గర మంచి వాసన వస్తుంది. హల్లెలూయా. అంత కృపను దేవుడు మనకిచ్చాడు. నువ్వు చేసే పని ఇంకొకరు చేయలేరు. అంత ఆధిక్యతని దేవుడు ఇచ్చాడు. మననంట మనలాగా ఎవరు ఉండలేరు. హల్లెలూయా. అంత ప్రత్యేకంగా చేశాడు. నవీనయ్య గారు లాంటి వాడు ఇంకొకడు ఉంటాడా? మొహం కలిసిదేవో కానీ మనుషులు కలవు. హల్లెలూయా. ఇంటి పేర్లు కలవు. ఇక్కడ అంటున్నాడు, అయ్యా నా అతిశయం దేన్ని బట్టి తెలుసా? నా పలుకుబడిని బట్టి కాదు, నా ధనాన్ని బట్టి కాదు, నా బలాన్ని బట్టి కాదు, అండబలం కండబలాన్ని బట్టి కాదు, నా అతిశయం నా తల్లిని బట్టి కాదు, నా తండ్రిని బట్టి కాదు, నా అతిశయం సర్వశక్తి కలిగిన దేవుడు నీవు కదా, నిన్ను బట్టి నేను అతిశయపడుతున్నాను. హల్లెలూయా. మన అతిశయం కూడా ఆయన్ని బట్టే మనం అతిశయపడాలి. హల్లెలూయా. ఎందుకని అతిశయపడాలి తెలుసయ్యా? నేను ఈరోజు బ్రతకడానికి కారణం నీవే, ఈరోజు నేను పోషించబడడానికి కారణం నీవే, ఈరోజు నేను సజీవురాలుగా ఉన్నాను కారణం నీవే, ఈరోజు నేను అనేక మంది మధ్యలో నేను తిరుగుతున్నానంటే కారణం నీవే అని అతిశయపడాలి. ఎవరిని బట్టి? దేవుణ్ణి బట్టి మనం అతిశయపడాలి. నేను తింటున్న ఆహారాన్ని బట్టి అతిశయపడకూడదు, నేను కట్టుకుంటున్న వస్త్రాలను బట్టి అతిశయపడకూడదు, మనకున్న జ్ఞానాన్ని బట్టి మనం అతిశయపడకూడదు. కానీ దావీదు మనకు నేర్పిస్తున్న మాట ఏంటంటే, నేను యెహోవాను బట్టి అతిశయపడుతున్నాను. హల్లెలూయా. ఈ అనుభవంలో కానీ మనం నడవగలిగితే, దేవుని ఆయన బట్టి మనం అతిశయపడగలిగితే ఖచ్చితంగా మనం దీవెనకరంగా మార్చబడతాం. ఈరోజు ఆ దావీదు అంటున్నాడు, చదవండి మూడో వాక్యాన్ని. యెహోవాను ఘనపరచుడి, మనము ఏకముగా కూడి ఆయన నామమును గొప్ప చేయుదుము. నేను యెహోవా యొద్ద విచారము చేయగా ఆయన నాకు ఉత్తరం ఇచ్చాడు. హల్లెలూయా. మొట్టమొదటిగా దావీదు ఎవరిని బట్టి అతిశయపడుతున్నాడు? యెహోవాని బట్టి, అనగా దేవుని బట్టి అతిశయపడుతున్నాడు. ఈయనకొచ్చిన శ్రమలలో, ఈయనకొచ్చిన అవమానాలలో, ఈయనకొచ్చిన శోధనలో ఎవరికి మొరపెడుతున్నాడు? యెహోవాకి, అనగా దేవునికి మొరపెడుతున్నాడు. హల్లెలూయా. మనకి బాధ కలగగానే ఎవరికి చెబుతాం ఫస్ట్?
దావీదుకు బాధ కలిగింది, దావీదుకి శోధన కలిగింది, దావీదుకి ఇబ్బంది కలిగింది. ఎవరికి చెప్తున్నాడు? దావీదు దేవునికి చెప్తున్నాడు, అయ్యా నా పరిస్థితి ఏం బాగోలేదు, నా జీవితం ఏం బాగోలేదు, అనేక మంది నన్ను అవమానపరుస్తున్నారు, అనేక మంది నన్ను హేళన చేస్తున్నారు, అయ్యా నీ సన్నిధిలో నేను మొరపెడుతున్నాను, నా అతిశయం నీవే. హల్లెలూయా, హల్లెలూయా. మొరపెడుతున్నాడండి. మొరపెట్టడమే కాదు కానీ విచారణ చేస్తున్నాడు దేవుని సన్నిధిలో. అయ్యా బ్రతుకుటే క్రీస్తే, చావైతే లాభమే అన్నట్లు ఆయన మందిరంలో విచారణ చేస్తున్నాడు. విచారణ అంటే ఏంటో తెలుసా? మొరపెట్టడం, కనిపెట్టుకొని ఉండటం. హల్లెలూయా. అంటే అడిగినది పొందుకునేంత వరకు విచారణ చేస్తున్నాడు, అడిగినది దక్కేంత వరకు గోజాడుతూ ఉన్నాడు. మనకి గోజాడటంలో ఒక వ్యక్తి మనకు కనబడుతూ ఉంటాడు. హల్లెలూయా. ఆ వ్యక్తి యాకోబు అనండి. రాత్రంతా ఏం చేశాడు? నిద్రపోయాడా? రాత్రంతా పెనుగులాడాడు. ఆయన సన్నిధిలో ఏమంటున్నాడు తెలుసయ్యా? నీవు నన్ను ఆశీర్వదిస్తే తప్ప, నీవు నన్ను దీవిస్తే తప్ప నేను ఈ ప్రాంతాన్ని వదిలిపెట్టి నేను వెళ్ళను. హల్లెలూయా. ఈరోజు నీవు కూడా ఆసక్తితో ఉంటే, ఈ యాకోబుకున్న ఆసక్తి మనలో ఉంటే, అయ్యా నీవు నన్ను ఆశీర్వదించిన దాకా, నీవు నన్ను దీవించిన దాకా నేను నిన్ను వదలను అనే విచారణ మనం చేయగలిగితే దేవుడు ఖచ్చితంగా మన ప్రార్థన అవసరత, మన అవసరతలను తీర్చివేయగలిగిన వాడు ఆయన. హల్లెలూయా, హల్లెలూయా. ఇప్పుడు దావీదు మొరపెడుతున్నప్పుడు, ఆ విచారణ చేస్తున్నప్పుడు ఆయన కంట దేవుడు ఉత్తరం ఇచ్చాడంట. హల్లెలూయా. ఉత్తరము అనగా సమాధానము. ఏంటిదంట? పాత రోజుల్లో ఫోనులు లేవు, పాత రోజుల్లో ఇలాంటి ఫోన్లు, టచ్ ఫోన్లు ఏమి లేవు. ఆ రోజుల్లో ఏంటంటే వేరే ఒక ఊరికి వార్తను పంపించాలంటే ఉత్తరాన్ని రాసేవాళ్ళు. హల్లెలూయా. ఏమి రాసేవాళ్ళు? ఉత్తరాన్ని. ఉత్తరాలు రాశారు ఎప్పుడైనా మీరు? మీరు రాయలేదు కానీ తెలుసా తెలియదు మీకు? ఒకప్పుడు ఫోన్లు లేవు. ఉత్తరాలు రాసి అల్లూరులో ఎవరితోనో మాట్లాడాలనుకో మనం, ఫోన్లు లేవు అప్పుడు. ఉత్తరం రాసి పంపించడమే. పంపిస్తే మళ్ళీ అది 2 రోజుల తర్వాత పోస్ట్ ఆఫీస్లో వేసేవాళ్ళు. మళ్ళా ఆ పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి వాళ్ళు ఎవరైతే తీసుకొని వాళ్ళు చదివి మళ్ళీ ఒక ఉత్తరాన్ని రాసి మన దగ్గర పంపించేవాళ్ళు. హల్లెలూయా. ఇప్పుడు అట్ట కాదు, అమెరికాలో ఉన్న ఏ అమ్మాయి బాగున్నావా, నీరసంగా ఉంది, దేన్ని బట్టి? ఇప్పుడు ఉత్తరం ఏమైపోయింది తెలుసా? ఫోన్గా మారింది. అక్కడ విచారం చేస్తున్నాడు దావీదు, అయ్యా నేను విచారం చేస్తుండగా ఇదిగో నాకు ఉత్తరం కలిగింది, ఉత్తరం వచ్చింది అనగా సమాధానం వచ్చింది. నీవు ప్రార్థన చేయగలిగితే నా దేవుడు ఉత్తరాన్ని నీకు కూడా పంపించగలడు. హల్లెలూయా. అంటే నీకు ఉత్తరాన్ని ఎట్లా పంపిస్తాడు? విమానంలో వేసి పంపించడు, సేవకుని ద్వారా లేదా వాక్యం ద్వారా నీతో మాట్లాడి దేవుడు ఉత్తరాన్ని పంపిస్తాడు. హల్లెలూయా. ఇప్పుడు ఎవరిని బట్టి అంటే అతిశయం? మొట్టమొదటిగా దేవుణ్ణి బట్టి. నువ్వు ఎవరిని అడగాలంటే దేవుని సన్నిధిలో రెండోది దేవుణ్ణి మాత్రమే అడగాలి. హల్లెలూయా. నీ శ్రమలలో ఎవరి దగ్గరికి రావాలి? దేవుని దగ్గరికి రావాలి. హల్లెలూయా. మూడవదిగా చూడండి ఐదో వాక్యాన్ని. వారు ఆయన తట్టు చూడగా వారికి వెలుగు కలిగెను. హల్లెలూయా. ఇప్పుడు మనకు శ్రమ వచ్చింది, బాధ వచ్చింది, ఇబ్బంది వచ్చింది, అవమానం వచ్చింది, ఎవరి వైపు చూడాలి? ఈ నిరీక్షణ మనకుంటే ఖచ్చితంగా మనం దీవించబడతాం. హల్లెలూయా. అయ్యా నాకు ఈరోజు వండుకోవడానికి బియ్యం లేవయ్యా, అయ్యా నాకు వండుకోవడానికి చారు లేదయ్యా, వండుకోవడానికి డబ్బులు లేవయ్యా అన్నాం అనుకో, మనుషుల వైపు చూస్తాం మనం. కానీ దేవుడు అంటున్నాడు, నీవు నా వైపు చూడు. హల్లెలూయా. కెరీతు వాగు దగ్గర ఎవరంట ఆకలి తలమటిస్తుంది? సేవకుడు అనండి, సేవకుడు అనండి. పక్కన వాళ్ళతో చెప్పండి, సేవకుడు ఆకలి తలమటిస్తున్నాడు. అలమటిస్తుంటే ఆయన ఎవరి వైపు చూశాడు? అయ్యా దేవుని వైపు చూశాడయ్యా. నీవు నన్ను పిలుచుకున్న విధానం చాలా గొప్పది, నీవు నన్ను ఏర్పరచుకునే విధానం ప్రణాళిక చాలా గొప్పది, అందుకని నేను మనుషుల వైపు చూడను, నాకు ఆహారం అవుతుంది, ఆకలి అవుతుంది, అయినప్పుడు కూడా నా గురి నీ వైపే అని ఆశతో ప్రార్థన చేస్తున్నాడు. దేవుడు ఒక కాకి ద్వారా ఆహారాన్ని పంపించి తన కడుపుని నింపాడు. హల్లెలూయా. అంటే ఆయన వైపు చూస్తే ఖచ్చితంగా మనకు జీవం కలుగుతుంది. ఆయన వైపు మనం చూడగలిగితే మనకు నిత్య జీవం కలుగుతుంది, మనకు ఆనందం కలుగుతుంది. హల్లెలూయా. చదవండి. ఎన్నడు హల్లెలూయా అంటే సిగ్గుపడలేదంట ఎప్పుడు కూడా. ఉపవాస ప్రార్థన మొహం చిన్నబుచ్చుకోలేదంట. ఉపవాసం ఉన్నా కూడా మొహం ఏందమ్మా అంటే ఉపవాసం అని నీరసంగా మాట్లాడలేదంట. వాళ్ళ ముఖం ఎప్పుడు ప్రజ్వలిస్తుందంట. వారి ముఖం ఎప్పుడు కూడా అసలు ఎంత ఆనందంగా ఉందంటే అంత ఆనందంగా ఉందంట. ఎందుకు తెలుసా? వాళ్ళు ఎవరి వైపు చూస్తున్నారు? దేవుని వైపు చూస్తున్నారు. ఈ రోజున మనం కూడా దేవుని వైపు చూడగలిగితే దేవుడు ఖచ్చితంగా మనల్ని ఆశీర్వదించే దేవుడే ఉన్నాడు. చదవండి. ఈ దీనుడు మొర్రపెట్టగా యెహోవా ఆలకించును. ఇప్పుడు మనం గనులుమా దీనులుమా? చెప్పండి, మనం గనులుమా దీనులుమా? మనం దీనులు. అంటే మన ప్రార్థన ఎవరు ఆలకిస్తారంట? యెహోవా అనగా మన దేవుడు. నువ్వు వచ్చి రాని ప్రార్థన, చిన్న ప్రార్థన చేసిన నా దేవుడు నీకు ఉత్తరాన్ని ఇచ్చే దేవుడు ఆయన. హల్లెలూయా, హల్లెలూయా. అయ్యా నా ప్రార్థన కూడా వింటావా? అయ్యా నాకు ప్రార్థన చేయడం రాదయ్యా, అయ్యా నాకు మోకరించి ప్రార్థన చేయడం రాదయ్యా అని నువ్వు నీ శక్తి కొలది నువ్వు ఎలాగైతే వచ్చి రాని ప్రార్థన చేస్తావో నా దేవుడు అంటున్నాడు, ఖచ్చితంగా నేను నీ ప్రార్థన ఆలకిస్తాను. హల్లెలూయా. ఎవరు ప్రార్థన? దీనుల ప్రార్థన. హల్లెలూయా. నేను చేస్తే అసలు ఎన్ని స్వస్థతలు వచ్చినాయో తెలుసా, నేను చేస్తే అసలు ఎంత విడుదల వచ్చిందో తెలుసా అన్నోళ్ళ ప్రార్థన ఏంట ఆయన. హల్లెలూయా. డ్రమ్ములు కొట్టుకునే వాళ్ళు ప్రార్థన ఏండ్రో. హల్లెలూయా.
నేను చేస్తే ఎన్ని కార్యాలు జరిగినాయి అన్నోడు ప్రార్థన వినడు. అయ్యా నీ సన్నిధిలో నేను దీనుడిని, నీ సన్నిధిలో దేనికి పనికిరాని పాత్ర నేను, నా ప్రార్థన నీవు ఆలకిస్తావా అని అంటే నేను నీ ప్రార్థన నేను ఆలకిస్తాను. హల్లెలూయా. తనను తాను హెచ్చించుకున్నవాడు తగ్గించబడతాడు. తనను తాను తగ్గించుకున్నాడు అంటే మనకు ఆశీర్వాదం ఎందుకు రావట్లేదంటే నేను గొప్ప అని చెప్పుకుంటున్నావు కాబట్టి రావట్లా. దేవుని సన్నిధిలో ఉంటుంది తనను తాను తగ్గించుకున్నవాడిదే మందిరం. హల్లెలూయా, హల్లెలూయా. కొంతమంది తయారయ్యారు ప్రార్థనలో. హల్లెలూయా. నేనంటాను, మనం దీనులుగా ఉంటే ఖచ్చితంగా మన ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు. హల్లెలూయా. వీళ్ళు ఫోనుల్లో ప్రార్థన చేస్తారు కానీ మందిరానికి శుక్రవారం కానీ ఏ వారం కనపడరు వీళ్ళు. హల్లెలూయా. వాళ్ళు కూడా పాస్టర్లాగా ఫీల్ అవుతున్నారు. ఒకసారి రెండు చేతులు చెప్పండి హల్లెలూయా, హల్లెలూయా. పాస్టమ్మ విధానం ఏంటో తెలుసా? త్యాగం చేయాలి. ఏం చేయాలి? నువ్వు చేయగలిగావా? మళ్ళీ నువ్వు పాస్టర్లా ఫీల్ అవుతారు. హల్లెలూయా, హల్లెలూయా. నువ్వు ప్రార్థన చేస్తే స్వస్థత రావటం ఇది ఎవరు చేసినా వచ్చింది. దీనులు అనండి, చెప్పండి దీనులు. అస్సలు నేను ప్రార్థన చేస్తే ఎంతమంది చేస్తున్నారో నాకు ప్రార్థన చేయమని ఫోను. ఎవరు చేయమని? ఏం చేయమని? మరి నీ ప్రార్థన అనుభవం ఉందా నీకు? క్రమంలో కూర్చునే అనుభవం నీకుందా? హల్లెలూయా. ఉందా? హల్లెలూయా. మరి నువ్వు ప్రార్థన ఎట్ట చేస్తా? అస్సలు నాకు ఎంతమంది చేస్తున్నారో ప్రార్థన చేయమని. అసలు నీకు ప్రార్థన అనుభవమే లేదు, నీకు ఎట్ట ప్రార్థన చేస్తా? హల్లెలూయా చెప్పు, హల్లెలూయా, హల్లెలూయా. అరే ప్రార్థన అంటే దానికి ఒక పరిశుద్ధత ఉండాలి. ప్రార్థన అంటే దానికి ఒక క్రమం ఉండాలి. ప్రార్థన అంటే దానికి ఒక కొన్ని ఇథిక్స్, కొన్ని సూచనలు ఉన్నాయి. అవి ఏంటో తెలుసా? మొట్టమొదటిగా తనను తాను తగ్గించుకోవాలి. హల్లెలూయా. లోకంలో చావాలి. లోకంలో నీవు ఇదిగో విచ్చలవిడిగా ఉండకూడదు. నీ ప్రార్థనే కాదు, అడుక్కునేవాడు ప్రార్థన కూడా దేవుడు ఆలకిస్తాడు. హల్లెలూయా. అందరు ప్రార్థన ఆలకిస్తాడు. ఇక్కడ అంటున్నాడు, నేను దీనుడను. ఎవరను నేను? అయ్యా నేను రాజుని కదా, దావీదు రాజును, మహారాజును కదా, నేను ప్రార్థన చేస్తున్నాను అనుకోలే. ఏమంటున్నాడు తెలుసా? నేను దీనుడనయ్యా. హల్లెలూయా. నీవు బయట ఎంత గనురాలవైనా కావచ్చు, దేవుని సన్నిధిలో నువ్వు దీన మనస్సు కలిగిన దానివై ఉండాలి. హల్లెలూయా. ఇప్పుడు గనుడు ప్రార్థన ఆలకించాడా? దీనుడు ప్రార్థన ఆలకించాడా? దీనుడు. హల్లెలూయా. చదవండి ఆరో వాక్యం చదవండి. అతని శ్రమలన్నిటిలో నుండి అతనిని రక్షించును. ఎవరి శ్రమల్లో నుంచి? దీనుడు. హల్లెలూయా. ఇప్పుడు చెప్పండి ఎంకరమ్మక్క, మనం దీనురాలుమా గనురాలుమా? దీనులం. గనులు దీవించబడరు ఎప్పుడు. దీనుడే ఆశీర్వదించబడతాడు, దీనుడే దీవించబడతాడు, దీనుడే రక్షణ మార్గంలో నడిపించబడతాడు. హల్లెలూయా, హల్లెలూయా. చదవండి 7వ వాక్యాన్ని.
యెహోవా యందు భయభక్తులు గలవారి చుట్టూ ఆయన దేవదూతలు కావలి కాస్తూ ఉంటారంట. హల్లెలూయా. కావలి కాచి వాళ్ళు రక్షిస్తూ ఉంటారంట. ఎవరి దగ్గర? గనుల దగ్గర, దీనుల దగ్గర? అంటే ఇప్పుడు నువ్వు గనురాలుగా ఉండాలనుకుంటున్నావా, దీనురాలుగా ఉండాలనుకుంటున్నావా? పక్కన వాళ్ళు చెప్పండి. నేనైతే గట్టి చెప్పు, మా అమ్మ కాదు, మా తల్లి కాదు, గట్టి చెప్పు. నేనైతే దేవుని సన్నిధిలో గనురాలుగా కనబడాలని ఆశపడ్డానులే, కానీ ఈరోజు వాక్యం ద్వారా నేను నా మనసు మార్చుకొని దీనురాలుగా మారాలనుకుంటున్నాను. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి దేవుని పని అంటే వచ్చినా జరిగిద్ది, అది దీనత్వం. హల్లెలూయా. అంతే దీనత్వం అంటే ఆయన దేవదూతల కంచెనంట ఆ దీనులు చుట్టూ ఉంచి కాపాడుతూ రక్షిస్తూ వస్తూ ఉంటుందంట. హల్లెలూయా. కాబట్టి ఈరోజు నువ్వు అనుకుంటున్నావేమయ్యా, నేను ఇన్ని శుక్రవారాలు ఇన్ని ప్రార్థనలకు నేను వస్తున్నానే, నా ప్రార్థన ఆలకిస్తావా అని ఒక క్వశ్చన్ వేసుకోగలిగితే మనం గనురాలుగా ఉంటే దీవించబడం, దీనులుగా ఉంటే ఖచ్చితంగా దేవుడు ఆలకిస్తాడు మన ప్రార్థన. హల్లెలూయా. ఈరోజు మనం ఒక మంచి తీర్మానానికి రావాలి. ఏంటో తెలుసా? నేను నీ సన్నిధిలో దీనురాలుగా కనబడాలి. హల్లెలూయా. ఇప్పుడు చెప్పండి, మనం మనం హెచ్చించుకుందామా, మనం మనం తగ్గించుకుందామా? సౌండ్ పెడితే బాకాలు యూనిట్లు పోతాయి. సౌండ్ ఎక్కువ పెట్టాననుకో ఏం పోతాయి? బాకాలు యూనిట్లు పోతాయి. సౌండ్ ఎక్కువ పెట్టానుకో బాక్సులు స్పీకర్లు పోతాయి. అట్నే నువ్వు ఎక్కువ ఎక్కువ హెచ్చించుకున్నావు అనుకో, ఇక ఫీజు పోయిద్ది. ఫీజు అంటే ఏంది? పలరతి పైన నేను నడచిన గాని, పట్టు వస్త్రాలే నీవు తొడగిన గాని, అందముల పైన కూర్చున్నా గాని, అందనంత స్థితిలో నీవున్నా గాని, పట్టు వస్త్రాలే నీవు తొడగిన గాని, అందముల పైన కూర్చుంగాని, అందముల పైన కూర్చున్నా గాని, అందనంత స్థితిలో నీవున్నా గాని, కన్ను మోయడం ఖాయం, నిన్ను మోయడం ఖాయం, కన్ను మూయడం ఖాయం, నిన్ను మోయడం ఖాయం, పాపాలు విడువు నేత్రమా, ప్రభుని చేరు మిత్రమా, పువ్వు లాంటిది జీవితం రాలిపోతుంది, గడ్డి లాంటిది జీవితం వాడిపోతుంది. హల్లెలూయా.
ఏం పోతామంట? ఖచ్చితంగా కళ్ళు మూయాలి. నేను గనురాల్ని, నేను యూరిన్ని, సూర్యుని అంటే సరిపోదు. ఇలలో నీవు నేను స్థిరము కాదుగా, ధరలో మనకేది స్థిరము కాదుగా, ఇలలో మనకేది కాదుగా, ధరలో మనకేది స్థిరము కాదుగా. ఎంత సంపాదించి వ్యర్థము తెలుసా, ఎంత సంపాదించి వ్యర్థము తెలుసా. హల్లెలూయా. ఎంత సంపాదించినా వ్యర్థమే, ఎంత సంపాదించిన వ్యర్థం. మనలో ఏముండాలంటే దీన మనసు ఉండాలి. హల్లెలూయా. చెప్పండి, ఏ మనసు ఉండాలి? ఒక ఆయన 7 అంతస్తులు కట్టాడు, గనురాలుగా దీవించబడి. మనుషులు చూసే వాళ్ళకి అబ్బా ఆయనకి ఏమండి 4 స్టేర్లు 7 స్టేర్లు కట్టాడు అంటారు. కానీ ఆయనకుండే బాధలో అసలు అంత ఆస్తున్నోడికి, డబ్బున్నోడికి నిద్ర పట్టదు. మనం ప్రశాంతంగా నిద్రపోదు. 7 అయితే లైట్లు ఆపటం, గురక పెట్టడం, ఇంజన్లు ఆన్ చేయటమే. హల్లెలూయా. పాములు ఎందుకు వస్తాయి ఇంక చెప్పండి మన ఇళ్ళలోకి? ఏమని చేసావు నువ్వు? జనరేటర్. హల్లెలూయా. జనరేటర్ ఆన్ చేసి వస్తాయా ఆ సౌండ్కి? రావు. హల్లెలూయా. దేవుడు ఆ కృపను మనకిచ్చాడు. హల్లెలూయా. కాబట్టి నిద్ర చాలామందికి పట్టక ఇబ్బంది పడుతున్నారు. నిద్ర పట్టి మనం ఏం చేస్తున్నాం? మందిరాన్ని నాకు కొడుతున్నాం. హల్లెలూయా. చెప్పు హల్లెలూయా. కాబట్టి ఇప్పుడు నువ్వు గనురాలువా దీనురాలువా? దీనురాలు. దీనురాలు మా ప్రార్థనే దేవుడు వింటాడు. హల్లెలూయా. అంతేగాని అస్సలు నేను ప్రార్థన చేస్తే ఎట్లా వస్తామని వస్తామని అన్నాం అనుకో, ఇక దేవుడు అట్నే తిప్పుతారు మూతంతా. హల్లెలూయా. నేను కూడా కొంతకాలం బడాయిగా మాట్లాడా, వస్తుర్రా అన్న. దేవుడు ఎట్నే పెట్టిండు కొన్ని రోజులు. మీకు తెలుసా, కొన్ని రోజులు నా మూతి ఎట్టే పోయింది. మనం ఎట్ట వంకరగా మాట్లాడితే అంత వంకరగానే తిరుగుతాం. హల్లెలూయా. మన ఊరు ఏంది అనడానికి, మన బ్రతుకు ఏంది అనడానికి మన రోడ్డు ఒక్కటి చూసుకుంటే చాలు, ఎన్ని వంకరలు ఉన్నాయో. మన ఊరికి రావాలంటే ప్రపంచంలో దోలోడు ఆడే దోలాలి, బస్సు తిప్పాలన్నా కూడా ఆ పై నుంచి తిరగాల. హల్లెలూయా. కాబట్టి మన బ్రతుకులు సరిచేయబడాలంటే మన దీన మనసు కలిగి ఉండాలి. హల్లెలూయా. దావీదు మొరపెట్టాడు, అయ్యా నీ సన్నిధిలో నీ వైపే నేను చూస్తున్నా, ఎవరి వైపు నేను చూడట్లే, మనుషుల వైపు చూడలేదు, రాజుల వైపు చూడలేదు, అధికారుల వైపు చూడలేదు, నీ వైపు మాత్రమే నేను చూస్తున్నా. హల్లెలూయా. ఈరోజు మనమందరం కూడా దేవుని సన్నిధికి వచ్చిన మనం అనాలోచనగా ఉండకుండా దేవుని వైపు చూసే దీనురాలుగా నీవు ఉందువుగాక. ఆమేన్. మోకరించండి, ప్రార్థన చేద్దాం. జీవము కలిగిన దేవుడు, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, ఈరోజు దేవా నీవు నాతో మాట్లాడావు, నా పరిస్థితితో మీరు మాట్లాడారు, అందుని బట్టి స్తోత్రాలు.